హాయ్, హలో, నమస్తే, welcome to Jyothi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చెల్లి ఉన్ను మర్ది, మర్దియే కదా, మా చెల్లి ఉన్న మా మరిది మా ఇంటికి వచ్చారనమాట ఫస్ట్ టైం మ్యారేజ్ తర్వాత. సో వాళ్ళకి ఏం స్పెషల్స్ చేస్తున్నా, వాళ్ళతో ఏం ఎంజాయ్ చేసామనేది ఈ వ్లాగ్లో చూడొచ్చు. అండ్ ఇక్కడ ఎందుకు తీస్తున్నానంటే ఆఫ్టర్ వన్ వీక్ అనుకుంటా నాకు తెలిసి డైలీ వర్షం జల్లులా పడుతుంది. ఈ రోజే కొంచెం ఎండ వచ్చినట్టుగా ఉంది. అండ్ మా బాల్కనీ ఎలా ఉందో కూడా చెప్పండి. అండ్ త్వరలో మా బాల్కనీ రినోవేషన్ టూర్ కూడా చేద్దాము. కొంచెం ప్లాన్స్ని మళ్ళీ ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి ప్లాన్స్ కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఓకే, వ్లాగ్ కంటిన్యూ చేద్దామా? అండ్ నా శారీ ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. ఇది ఎప్పుడో కొనుక్కున్న శారీ, ఇప్పుడు లేటెస్ట్ శారీ అయితే కాదు. నాకు మా పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట ఈ శారీని. బాగుందా బాగాలేదా, కలర్ కాంబినేషన్ నాకు నచ్చి ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.
ఫస్ట్ టైమ్ ఇంటికొచ్చారు కాబట్టి బ్లెస్సింగ్ లాగా వాళ్ళకి ఏదో ఒకటి మనం ఇస్తాం కదా! సో, అలా ఇంకా సాటర్‌డే నైట్ వాళ్ళొచ్చారు. ఆ రోజే ఇంకా పెడుతున్నాననమాట. సో, నెక్స్ట్ డే అష్టమని. సో, మంచి రోజు కాదని ఇంకా సన్ సాటర్‌డే రోజే మంచిదని ఆ రోజు పెడుతున్నాను. అండ్ ఏదో ఒకటి చిన్నది మనకి కుదిరింది, మనకు తోచింది ఆహ్, లైక్ ఏ ఫ్యామిలీ ఇష్టంగా ఎంత ఇచ్చినా, ఏది పెట్టినా హ్యాపీగా ఉంటుంది కదా! అండ్ విహాన్ అయితే ఇంకా మా చెల్లితో బీభత్సంగా ఆడుకున్నాడసలు. ఆహ్, సండే కూడా ఉంటుంది అని ఎక్స్‌పెక్ట్ చేశాడు. పాపం అది వెళ్ళిపోతుంటే ఫీల్ అయ్యాడనమాట. ఆహ్, లైక్ హ్మ్. సండే ఉండి ఇంకా మండే రోజు ఇక్కడ నుంచి ఆఫీస్‌కెళ్తుంది అని అనుకున్నాము. కానీ ఇంకా తను మళ్ళీ వెళ్ళిపోయింది మా మరిదితో పాటుగా. ఆహ్, సో, విహాన్ ఇంకా పిన్ని ఉండరాదు పిన్ని ఇక్కడే, నువ్వు ఇక్కడి నుంచి ఆఫీస్‌కెళ్ళొచ్చు కదా అని అడుగుతున్నాడు. అండ్ పిన్ని చాలా క్లోజ్ విహాన్‌కి, ఇంకా బాబాయ్ అంత క్లోజ్ కాలేదు. ఆహ్, సో, బాబాయ్‌తో వీడియో తీయడం కుదరలేదు. ఫస్ట్ టైం కదా మా మరిది రావడం. సో, నేను ఎక్కువ ఇబ్బంది పెట్టలేదనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మా చెల్లి, మా మరిదితో ఎలాంటి వీడియో తీయాలో మీరు చెప్పండి. డెఫినెట్‌గా ట్రై చేస్తాను నేను షూట్ చేయడానికి. ఈ ఈ మధ్యలో తీసుకున్న టాయ్స్ అన్నీ మా చెల్లికి చూపించి ఇలా ఆడాలి, అలా ఆడాలి అని ఇంకా వీడే మా చెల్లికి చెప్తున్నాడనమాట. ఇలా సిస్టర్ ఉంటే సిస్టర్‌కే ఎక్కువ కనెక్ట్ అయిపోతారు కదా మన పిల్లలు. అండ్ సిస్టర్ కూడా చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళని ఆడిపియడం కానీ, తినిపియడం కానీ, స్నానం చేపియడం కానీ. విహాన్‌కైతే చాలా సార్లు చేశారు ఈ పనులు. అబ్బా! ప్లీజ్ తినిపివే అని చెప్పేదాన్ని. వాళ్ళు కూడా విహాన్ రాగానే లైక్ వాడితో ఆడుకోవడము, ఏం కావాలి అని చూసుకోవడము అలా ఆహ్, చిన్నవాళ్ళైనా కూడా వాళ్ళకి నేను అప్పచెప్పినప్పుడు హమ్మయ్య! అని <smacks lips> ఆహ్, లైక్ ఫ్రీ బర్డ్ అయిపోయేదాన్ననమాట. విహాన్ చిన్నగున్నప్పుడు కొంచెం రిలీఫ్‌గా ఉండేది.
నా పేరు మహారాజా. నా జీతం పడుతుంది. ఇల్లు పడిపోయిన బాధ్యత ఆ తర్వాత నేను క్షమ చేశాను. నా బండ్లు ఇంటికి పోయాయి. ఎప్పుడు వెళ్ళే రూట్లోనే ఇంటికి.
ఏం చేస్తున్నావు అక్క? మీకోసమే prawns curry, prawns fry. First ప్రాన్స్ని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయిద్ది. నెక్స్ట్ ఇది చూపి, మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ను మిర్చి ఇట్లా పొడుగ్గా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ప్రాన్స్ వేసుకోవాలి. ఓకే, కొంచెం పసుపు, అల్లం నాన్ వెజ్లో నార్మల్గా ఎక్కువ వేయాలి. అండ్ ఇది వన్ అండ్ హాఫ్ కేజీ ఉంది కాబట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వేస్తున్నా. నెక్స్ట్ ఇది కొంచెం ఫ్రై లాగా అయిపోయాక ఇందాక ఫ్రై చేసుకున్న ప్రాన్స్ పీసెస్ ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ ప్రాన్స్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆయిల్లో త్వరగా కర్రీ అయిపోయిద్ది అన్నమాట ఈ కర్రీ.
ఒకటి మాత్రం అర్థమైంది, నువ్వు చెత్తబుట్ట కోసం రాలేదు.
ఒక టూ మినిట్స్ తర్వాత సాల్ట్ కారం వేయాలి, మళ్ళీ అప్పుడు చూపిస్తాను. ఇందులో ప్రాన్స్ ఫ్రైకి మసాలా,
ఏంటమ్మా నాన్న కూతురు తలుపు ఇల్లు చేయగలిగాం?
ధనియాలు ఒక టూ స్పూన్స్ ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.
నువ్వు చెప్పిన కలర్ దొరకలేదు నాకు.
లేదు ఆల్రెడీ ఉంది అంటే ఇంట్లో వేసుకోండి.
ఈ కలర్ నీకు నచ్చుతుందా?
పెప్పర్ పౌడర్,
ఒకసారి చూడమ్మా నువ్వు.
పెప్పర్స్ వేసుకోవాలి, మిరియాలు, కానీ పెప్పర్ లేదు, పౌడరే ఉంది, సో పౌడర్ వేస్తున్నా. అండ్ జీలకర్ర, ఇది మిక్సీ చేసుకోవాలి.
ఏంటి
ఇందాక మిక్సీ చేసిన దాంట్లోనే
నీకేమైనా పిచ్చి పట్టిందా? లక్షల్లో డబ్బు ఖర్చు పెట్టావు కదా, నీ ఇల్లు తలుపు కూడా పగలగొట్టాడు, నీ చెత్తబుట్ట కూడా దొంగిలించాడు, నిన్ను కూడా కొట్టాడు.
వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసి ఇలా గరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఆల్ కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ దీనికి కావాల్సినంత కారం, అది మన టేస్ట్కి, కొందరు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కదా.
ఇదిగో నరసరా, ఏమయ్యా ఏమయ్యా రా.
మీరు ఎంత తింటారు నిత్య?
తక్కువనే అక్క. మా వదిన ఎక్కువ తింటారు.
అమ్మా ఇదిగో మహారాజా, చెత్తబుట్టను దొంగిలించింది ఇతనే.
ఓకే. అండ్ సాల్ట్, నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా సాల్ట్ వేసాను, సో వన్ స్పూన్ వేసాను.
నీ ఇంట్లో సామాన్లు పట్టుకుంటూ టికెట్ డబ్బు దొంగిలించావంటే చెత్తబుట్ట అందంగా ఉందా?
కావాలంటే మనం మళ్ళీ చూసుకొని లాస్ట్కి కలుపుకోవచ్చు.
ఏం ఇలా ఉన్నాడు? బాగా చెక్ చేసుకో. ఏ మహారాజా, ఏంటో ఆలోచిస్తున్నావు? మిగతా డబ్బు ఉంది కదా.
మన గ్రేవీలా ఇంకొంచెం ఎక్కువ కావాలి అంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి.
అలాగే చేసుకున్నావయ్యా, నువ్వేరా నటించు.
నెక్స్ట్ మనకు కావాలి అంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం యాడ్ చేశాను నేను. ఓకే,
మరిదినైతే అడగలేను కానీ చెల్లినైతే చాలా క్వశ్చన్స్ అడిగాను.
కొత్తిమీర మన కర్రీ రెడీ అయిపోయింది అనమాట.
పెళ్లి తర్వాత కలిసాం కదా. సో మా ముచ్చట్లయితే ఈ రోజుకి ఒడవవు, కానీ వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. మరి మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుస్తాను. మరి మీరు నాకు చేయవలసిన చిన్న హెల్ప్, jyothi vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.